నూటికి నూరు శాతం అంకిత చదువుల తల్లి సరస్వతే అయినా ఆడపిల్ల చదువుకు వెనకా ముందు ఆలోచించేవారు ఇంకా ఉన్నారు. అలాంటి వారందరూ అంకితను చూసి ఆలోచన మార్చుకోవాలి. ఎందుకంటే కర్ణాటక రైతు బిడ్డ అంకిత 10వ తరగతి ఫలితాల్లో 625కు 625 మార్కులు తెచ్చుకుంది. రాష్ట్రం మొత్తం మీద 100% వచ్చింది అంకితకే. ఇలాంటి అంకితలు ఎందరో ఉంటారు చదువుల్లో ప్రోత్సహిస్తే. ఇటీవల ఏపీలోని 10వ తరగతి ఫలితాల్లో ఏలూరుకు చెందిన నాగసాయి మనస్వి 600కి 599 మార్కులతో ప్రశంసలు అందుకోగా, తాజాగా కర్ణాటకలో ఓ అమ్మాయి ఏకంగా 625కి 625 మార్కులు సాధించి అదుర్హో అనిపించింది. బగల్కోట జిల్లాకు చెందిన అంకిత కోనప్ప ఎస్ఎల్సీ ఫలితాల్లో అన్ని సబ్జెక్టులలోనూ 100కి 100% మార్కులతో అదరగొట్టారు. తండ్రి బసప్ప రైతు కాగా తల్లి గృహిణి. ముథోల్లోని ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుతున్న బాలిక ఇంజనీరింగ్ పూర్తి చేశాక ఐఏఎస్ కావటమే తన లక్ష్యమని చెప్తున్నారు. ఆమె సాధించిన అపూర్వ విజయం గురించి టీచర్లు చెప్పగానే స్వగ్రామం వజ్రమట్టిలో ప్రజలంతా ఇంటికి చేరుకుని బాలికను అభినందించారు. గ్రామస్తులు సంబరాలు చేసుకుని మిఠాయిలు పంచుకున్నారు. ఈ విజయం అంతా తన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులదే అన్నారు అంకిత. ఉపాధ్యాయులు తనను ఎంతగానో ప్రోత్సహించి సహకరించారని, ఈ విజయంతో తనకన్నా వాళ్లే ఎక్కువ ఆనందంగా ఉన్నారని చెప్పారు. ఇంజనీరింగ్ పూర్తి చేశాక ఆపై ఐఏఎస్ అధికారిగా దేశానికి సేవ చేయాలని కోరుకుంటున్నట్లు అంకిత తెలిపారు. ఫలితాల్లో ఫస్ట్ ర్యాంక్ సాధించిన బాలికకు Karnataka CM Siddaramaiah, Balakot deputy commissioner KM Janaki, జిల్లా పంచాయతీ సీఈఓ శశిధర్ అభినందనలు తెలిపారు. డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఆమె కుటుంబాన్ని త్వరలో కలిసే అవకాశం ఉన్నట్లు సమాచారం. మరోవైపు ఈ ఏడాది ఫలితాల్లో 7 విద్యార్థులు 624 మార్కులతో రెండో ర్యాంకులో నిలిచారు. కర్ణాటక ఎస్ఎల్సీ పరీక్షలు మార్చిలో జరగ్గా దాదాపు 8.6 లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. వీరిలో 6.31 లక్షల మంది ఉత్తీర్ణత సాధించినట్లు అధికారులు వెల్లడించారు.